నే టీవీ చూస్తానకూడదు యజమాని పంచకట్టుకుని వెళ్ళి దేవాలయంలో దీపం పెట్టాలి యజమాని ఇంట్లో దీపం పెట్టి సమస్త భూతములకు ఉపకారం చెప్పాలి ధర్మపత్ని సమేతస్యా అని సంకల్పం ఉంది కానీ ఆవిడ వెలిగించి ధర్మపతి సమేతస్య అని చెప్పిందని సంకల్పం లేదు నువ్వు పెట్టాలి దీపం కాబట్టి పురుషుడు యజమాని ఇంటికి కాబట్టి యజమాని ఆ రోజున ఇది చెయ్యకపోతే అతనికి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశాన్ని జారవిడిచుకున్నవాడు అవుతాడు కాబట్టి ఎంతంత దీపాలు పెడతారో అంతంత అనుగ్రహం దేవాలయ ప్రాంగణాలు అయితే కృత్తికా నక్షత్రాన్ని ప్రమాణంగా తీసుకోవాలి ఇంట్లో అయితే తిథిని ప్రమాణంగా తీసుకోవాలి ఇంట కార్తీక దీపం పెడితే కార్తీక పౌర్ణమి తిథి ప్రధానం దేవాలయంలో పెడితే కృత్తికా నక్షత్రం ప్రధానం అందుకే ఇప్పటికీ అరుణాచలంలో కృత్తికా నక్షత్రం నాడు జ్యోతి వెలిగిస్తారు అరుణాచలంలో వెలిగేటటువంటి ఆ కృత్తికా దీపోత్సవముని ఆ దీపం చూడ్డానికి కొన్ని లక్షల మంది వెళ్ళిపోతారు అసలు ఆ రోజున అసలు గిరిప్రదక్షిణం చేయడానికి అవకాశం ఏమి ఉండదు మొత్తం జనంతో నిండిపోతుంది కొండ చుట్టూ ఆ వెలుగుతున్న దీపాన్నొక్కదాన్నే చూస్తారు చూసి నమస్కారం చేస్తారు భగవాన్ రమణులంతటి వారు కూడా అసుర సంధ్య వేళు అయ్యేటప్పటికీ వచ్చేసి ఆ చెక్క సోఫాలో పడుకుని అరుణాచలం కొండ మీద వెలిగే దీపం కోసం ఎదురు చూస్తుండేవారు ఆయనే పెద్ద జ్యోతిస్వరూపుడు అయినా సరే ఆ జ్యోతిని చూడటానికి ఆయన వచ్చి అక్కడ నిలబడి ఆ జ్యోతిని చూసి నమస్కరిస్తుండేవారు భారతదేశం మొత్తం మీద కృత్తిగా దీపోత్సవము అంటే అంత గొప్ప దీపోత్సవానికి ప్రసిద్ధి అరుణాచలం కొండయే అగ్నిలింగం కాబట్టి అక్కడ కొండ మీద వెలిగించేటటువంటి దీపానికి మాత్రం అంత ప్రఖ్యాతి అందుకే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించేటటువంటి దీపం కనుక కార్తీక దీపం కేవలం మనకొరకే కాకుండా మనం చేసిన దుష్కృత్యములను పోగొట్టి మన పాపములను పోగొట్టి అంతర్తిమిరాన్ని పోగొట్టి బాహ్యమునందు తిమిరాన్ని పోగొట్టి లోకోపకారం చేసి సమస్త జీవులను ఉద్ధరించగలిగిన దీపం ఆ దీపం కాబట్టి ఆశ్వీజమాసం చివర వచ్చిన తిథినాడు వెలిగించే దీపంతో మొదలుపెట్టి కార్తీక పౌర్ణమి నాటి దీపానికి అంత గొప్పతనం ఇచ్చారు ఈ దీపాలు వెళ్ళిపోవాలి ఈ దీపాలు వెళ్ళిపోవడం అంటే నీటిలోకి తీసుకెళ్ళి దీపాలు అరిటి దొప్పల్లో పెట్టి విడిచిపెడతారు విడిచిపెడితే నీటిని ఆధారం చేసుకుని ఆ దీపం వెళ్ళిపోతుంటుంది దీపం విడిచిపెట్టానండి అంటారు ఈ దీపం వెళ్ళి ఎక్కడో ఇంకో దీపాన్ని కలుసుకుంటుంది అలా వెడుతూ వెడుతూ అది నిధనం అయిపోతుంది ఆ నీటిలోనే ఆ గంగ ఒడ్డును నిలబడి చూస్తుంటే అసుర అయ్యేటప్పటికి నిజంగా దీపాలన్నీ నదిలో వెళ్ళిపోతుంటే చూడ్డానికి మహా ముచ్చటగా ఉంటుంది దానికి అసలైన తాత్వికమైన అవగాహన ఏమిటంటే కుంతీదేవి భాగవతంలో అడుగుతుంది కృష్ణ పరమాత్మతోటి యాదవులందు నాకు బంధువులందు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఘనసింధుము చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ వృత్తి మదీయ బుద్ధి అచ్చాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరా అని అడుగుతుంది ఓ కృష్ణ యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా ఎన్ని జీ ఎన్ని శరీరాలు తీసుకున్నాను ఈ లోపల ఉన్న దీపం ఉందే దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకో అంటారు ఈ లోపల జ్యోతి వెలుగుతున్నప్పుడే ఈ శరీరంతో ఏదైనా చెయ్యాలి ఒక్కసారి ఆ జ్యోతి వెళ్ళిపోయిందా ఇక శరీరంతో చేసేది ఉండదు ఆ శరీరమే అగ్నియందు సంస్కరింపబడుతుంది దీనితో ఉన్నప్పుడే నువ్వొక కార్తీక పౌర్ణమి దీపం పెట్టడం దీంతో ఉన్నప్పుడే నువ్వు వృక్షాహ శ్లోకం చెప్పడం దీంతో ఉంటేనే నువ్వు ఎవరికైనా ఉపకారం చేయడం దీంతో ఉంటేనే నువ్వు నదీ స్నానం చేయడం దీంతో ఉంటేనే నువ్వు భగవన్నామని చెప్పడం ఇందులోంచి బయటికి వెళ్ళావా ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులకు లేనటువంటి ఏకైక అధికారము నీకుపోతుంది ఏమిటి దీనికి ఉన్న అధికారం ఏమి చేసినా చేయకపోయినా శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనగలది శ్రీరామ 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 అనగలదు రామ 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 అంటే పాప ప్రక్షాళనమవుతుంది అటువంటి నామమును చెప్పగలిగిన ఏకైక ప్రాణి ఈ శరీరం ఒక్కసారి ఈ శరీరం పోయిందా ఇక నువ్వు చెప్పలేవు ఈశ్వర ఇంత గొప్ప జ్యోతి లోపల వెలుగుతూ ఇంత గొప్ప అధికారం ఈ శరీరం పొంది ఉంటే నేను విపరీతమైన భ్రాంతితో కొడుకని కోడలని కూతురుని అల్లుడని బంధువులని వాళ్ళ ఎందు మమకారం పెట్టు కూర్చున్నాను ఆయుర్దాయమా అయిపోతోంది కార్తీక మాసమా ఏడాదికి ఒక్కసారి వస్తుంది వచ్చే ఏడాది వచ్చే ఏడాది వచ్చే ఏడాది అంటూనే ఉన్నాను ఎప్పటికీ నేను ఈ శరీరంతో చేసేది సత్కార్యం కాబట్టి కాలం అయిపోతోంది ఆయుర్నశ్యతిపశ్యత ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయం తిగతా పునర్న దివసా కాలో భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయ త్వం రక్ష రక్షాధురా అంటారు శంకర భగవోత్పాదులు సూర్యోదయ సూర్యాస్తమయాల్లో చంద్రోజీ చంద్రో చంద్రాస్తమయాల్లో పరమేశ్వరుడు ఆయుర్దయాలు గ్రసించేస్తున్నాడు అయిపోతోంది కాలం కాబట్టి ఇప్పటికైనా క అనుగ్రహాన్ని అయిపోయిందిగా పెళ్లి చేసుకున్నావు కొడుకు పుట్టాడు పెళ్లి చేసేసావు కోడలు వచ్చేసింది కూతుర్ని కన్నావు కన్యాదానం చేసేసావు అల్లుడు వచ్చేసాడు వాళ్ళకి మనవలు పుట్టేశారు వీడికి మనవలు పుట్టేశాడు ఇంకా నిన్నెవరు నీకెందుకు బాలసార పేటల మీద వాళ్ళు కూర్చుని పెట్టుకుంటారు పేరు నిన్ను అడిగితే చెప్పు పేరు నీ పేరు పెట్టుకోలేదని ఎందుకు గుండెలు బాదుకుంటావు నీ తల్లి తండ్రి పెట్టిన పేరుకి నువ్వు సార్థకత తెచ్చుకో చాలు ఇక వాడి పిల్లాన్ని స్కూల్లో వేసుకోవడం అవి వాడికి తెలుసు రఘువంశంలో దిలీప మహారాజు గారు భోజనం చేస్తున్నాడు భార్యతో రఘుమహారాజు గారు అలా వెళ్ళిపోతూ గట్టిగా పిలిచాడు ఎవరినో అకస్మాత్తుగా కబలాన్ని అలా పెట్టి చూశాడు ఆయన గుండెల మీద వెంట్రుకలు కనబడ్డాయి రఘుమహారాజుకి ఆయన అన్నాడు వీడి గుండెల మీద వెంట్రుకలు వచ్చాయి వీడి కంఠస్వరం పురుషస్వరంతో బాగా కరుకు తేలింది ఇక నేనక్కర్లేదు యవరాజ్య పట్టాభిషేకం చేసి మనం వానప్రస్థానికి వెళ్ళిపోదామన్నాడు భార్యతో నువ్వు పోని వానప్రస్థానికి వెళ్ళిపోవక్కర్లేదు వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకోగలరని ఇంకా తెలుసుకుంటే చాలు తెలుసుకుని అంటే నేను మీతో చెప్పట్లేదు మీరందరూ ప్రాజ్ఞులు నా కోసం నేను చెప్పుకోవడం అంతే అనుకుని చాలు ఇంకా ఎన్నాళ్ళు పెట్టుకుంటాం ఈ పిచ్చి అని పాండవులందు యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా ఇంకా ఏ వాడు ఉద్ధరిస్తాడు వాడు గోదానం చేయడం ఏమిటి నేను ఎప్పుడు చేసుకుంటాను నీ చెయ్యొద్దు గోదానం అందుకని నేను చేసుకోవాలన్న తాపత్రయం నాకు రావాలి నాకు మోహ చేయుమయ్యా ఘన సింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై మదీయ వృత్తి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర నా మనస్సు ఎప్పుడూ నిన్నే ఆలోచిస్తూ నీ గురించే స్మరిస్తూ ఇంక నీ ఎందు నా భావనలు ఐక్యమయ్యేటట్టుగా నన్ను అనుగ్రహించవయ్యా ఇవే పట్టుకు తిరుగుతోంది అంటుంది గంగని ఆధారం చేసుకుని గంగ సముద్రంలో కలిసిపోయేటప్పుడు ఆ దీపాన్ని కూడా మాత్ర భావనామాత్ర నమో అయిన మోనవహన లలితాపరా భట్టారికా స్వరూపమనందు నీ మనసు లయమైతే భగవంతుని గురించే చింతన చేయడం వల్ల ఆ భగవంతుడే నిన్ను భగవంతునిలోకి తీసుకుంటాడన్న తాత్వికమైన భావమునందు నువ్వు పూణిక దాల్చి నిలబడడం నదియందు దీపాన్ని విడిచిపెట్టి చూస్తూ నిచ్చాడు ఆ ప్రయాణం నీకు కావాలి తజ్జలాన్నని పేరు ఈశ్వరుడికి నీటికి ఈశ్వరుడని పేరు లింగపురాణంలో సంజీవనం సమస్త జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మన అంటారు నీరుగా పరమశివుడున్నాడు అని కాబట్టి ఆ నీటిని ఆశ్రయించి దీపం వెడుతోంది అంటే భగవంతుణ్ణి ఆశ్రయించి సంకల్పాలు పెడుతున్నాయి సంకల్పములు ఊపిరి మీద ఆధారపడతాయి ఆ ఊపిరి తీసి విడిచిపెడుతుంటే సంకల్పములు నడుస్తూ ఉంటాయి మనసు కదులుతుంది ఈ కదలికలు పరమేశ్వరుణ్ణి పట్టుకున్నాయి ఈ పరమేశ్వరుణ్ణి పట్టుకుని మనసు ఊపిరిలు పెడుతున్నాయి దీపం రెపరెపలాడుతూ ఎక్కడో ఆ ఊపిరి ఆగిపోతుంది ఆ ఆగిపోయినప్పటి ఆఖరి సంకల్పం కూడా ఆయన గురించి అప్పుడు ఆయన ఎందే ఐక్యమవుతాడు వెళ్ళి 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 వెడుతున్నటువంటి దీపం అరటి దొప్ప మీద ప్రయాణం చేస్తుంటే దానిలో ఉన్న ఆవు అంతా ఆవిరైపోయింది అది ఆ అరటి దొప్ప మీదే నిధనం అయిపోయింది కొంత ఒత్తిడికి తిరగబడి ఆ గంగలోనే కలిసిపోయింది గంగలో ఉన్న చాపే మింగేసింది గంగలోనే ఉండి గంగని ఆధారం చేసుకుని బయలుదేరి గంగలో కలిసిపోయిన దీపంలా నిన్ను ఆధారం చేసుకుని నీ గురించి చేసినటువంటి స్మరణల చేత నేను నీ ఎందు ఐక్యమగుదునుగాక పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందుదునుగాక అన్న పూనికని పెంచుకోవడం నీటిలో దీపాన్ని విడిచిపెట్టడం అందుకొరకు అరటి దొప్ప మీద విడిచిపెడతారు ఎందుకని మళ్ళీ జలభూతములకు ఇబ్బంది కలగకూడదు మనం చేసేటటువంటి పనులు ఇతర ప్రాణులకు హాని కలిగించేవి కాకూడదు అరటి దొప్ప లాంటివి నీటి ఎందు నానిపోయి లోపలికి వెళ్ళిపోయినా జలచరములు తినగలుగుతాయి అంతేకాని నేను పెట్టుకున్న దీపం నీటి మీద బాగా తేలాలని నీటి ఎందు కరగని పదార్థాన్ని మీరు వినియోగించారనుకోండి అవి నీటి ఎందు ఉండేటటువంటి భూతములకు మళ్ళీ మీరు అపకారం చేసిన వారు అవుతారు అప్పుడు మనుష్య ప్రాణికే చెయ్యవలసినటువంటి కర్తవ్యమునందు దోషం వస్తుంది కాబట్టి అరటి దొప్పలో దీపం పెట్టి విడి విడిచిపెట్టండి అన్నారు పెద్దవాళ్ళు కార్తీక దీపము అన్నదొక్కటే అంత ప్రాశస్యం వహించింది అందుకే కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే చాలు దీపం వెలిగించండి అన్నప్పుడు దీపం వెలిగించాలి తప్ప పట్టికెళ్ళి కర్పూరపు బిళ్ళల దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ వెలిగించడం వెలిగించేసి ఆ జ్వాల రేగిపోతుంటే ఎవరి చేరకో అంటుకుంటుంటే వీడి నేను దీపం పెట్టి పుణ్యం మూట కట్టుకున్నాను నమస్కారాలు చేయడం